అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకంటూ ఒక ఐడియా, అవేర్నెస్ అనేది వస్తుంది. అంతేకాదు, ఇప్పటివరకు మన ఛానల్ అనేది ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే Reverification recounting. అసలు Reverification recounting వల్ల యూజ్ ఉంటుందా ఉండదా, అసలు మార్క్స్ అనేది యాడ్ అవుతాయా అవ్వవా అని అంటే, ఇది ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. ఇది లాస్ట్ ఇయర్ స్టూడెంట్, అంతేకాదు తను Reverification recounting అప్లై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది, తనకి తన వాట్సాప్ నెంబర్కి వాళ్ళు పీడిఎఫ్ అనేది పెడతారు. అంతేకాదు బుక్లెట్ అప్లై చేస్తే బుక్లెట్ కూడా మనకి వస్తుంది. కాబట్టి మీరైతే ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో అసలు ఈ Reverification recounting ఎలా అప్లై చేయాలో కూడా నేను చెప్తాను. ఒకసారి డిస్ప్లే మీద చూడండి. మీ ఫస్ట్ ఓఎంఆర్ షీట్, మీ బుక్లెట్ ఓఎంఆర్ షీట్ ఈ విధంగా ఉంటుంది, మీకు తెలిసిందే. అయితే తను ఒక్కసారి సెక్షన్ సి నుండి స్టార్ట్ చేశారు. ఇది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాబట్టి సెవెన్ మార్క్స్. అక్కడ మీకు రెడ్ డాట్స్ ఉన్నాయి చూసారా, అవి మిస్టేక్స్. అంతేకాదు పక్కన చూడండి, క్వశ్చన్ నెంబర్ వేసి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ అని పెట్టి పక్కన త్రీ, అంటే ఆ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూకి త్రీ మార్క్స్ అనేది వాళ్ళు వేశారు. అర్థమవుతుందా? మీరు జాగ్రత్తగా డిస్ప్లే మీద చూస్తే ఈ విధంగా వాళ్ళు కౌంట్ చేస్తారు. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ చూడండి, ఫోర్ మార్క్స్ మాత్రమే వేశారు. కానీ ఇది ఎన్ని మార్క్స్కి రాశారు తను? సెవెన్ మార్క్స్కి. సెవెన్ మార్క్స్కి రాస్తే ఈ విధంగా మార్క్స్ వేశారు. అంటే first of all what I'm saying, ముందు మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీరు రాసేది రైట్ అని అనుకుంటే మాత్రమే మీరు అప్లై చేయండి, లేదంటే చేయకండి. ఎందుకంటే అనవసరంగా డబ్బులు అనేది వేస్ట్ అయిపోద్ది. దాని బదులు మీరు సప్లీకి సప్లీకి అవ్వచ్చు, లేదనంటే బెటర్మెంట్కి అవ్వచ్చు. మీరు ఫస్ట్ ఇయర్స్ అయితే బెటర్మెంట్. ఈ విధంగా మీరు దానికి చదువుకుంటే చాలా బెటర్. నా ఒక ఒపీనియన్ ప్రకారం మీకు మార్క్స్ యాడ్ అవుతాయని అని మీకు ఆలోచన ఉంటే మాత్రం ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం ఉండాలి. అర్థమవుతుందా? మీరు ఏదో రాసి మీరు ఏదో పేజీలు నింపేసాం కదా అని అనుకుంటే మాత్రం మీకు మార్క్స్ కలవు. పేజీలు నింపేయడం ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మీకు ప్రతి క్వశ్చన్లోని మీకు కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే మాత్రం మీకు వాళ్ళు మార్క్స్ అనేది వేస్తారు. అర్థమవుతుందా? అండ్ వన్ మోర్ థింగ్, మీకు కరెక్షన్ చేసిన వాళ్ళు మీకు పాస్ చేద్దామనే చూస్తారు, దాంట్లో అయితే ఎటువంటి డౌటు లేదు. మీకు ఇక్కడ జాగ్రత్తగా డిస్ప్లే మీద చూడండి, ఫైనల్గా కన్క్లూజన్ నో చేంజ్ అని వచ్చింది. అంటే తనకి ఎయిటీన్ మార్క్స్ వచ్చాయి. ఆ ఎయిటీన్ మార్క్స్ ఎయిటీన్ మార్క్స్గానే ఉండిపోయింది. అంటే ఏంటి, ఎటువంటి యాడ్ అనేది లేదు, ఒక్క మార్క్ కూడా కలవలేదు. చూడండి ఫైనల్గా గ్రేడ్ టోటల్ ఎయిటీన్ మార్క్స్. కాబట్టి మీ మీద మీకు నమ్మకం ఉంటే అప్లై చేయండి, లేదంటే వద్దు. ఓకేనా? Still you have any doubts, please comment in my comment box. Thank you thank you.